నల్లమల డిక్లరేషన్ ఆవిష్కరణ. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నల్లమల డిక్లరేషన్ను ఆవిష్కరించారు. పర్యావరణ పరిరక్షణ, ఆదివాసీ హక్కుల రక్షణకు ఇది మైలురాయిగా నిలవనుందని ఆయన తెలిపారు.
నల్లమల్ల డిక్లరేషన్ అంటే ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు సంబంధించినటువంటి దాని మీద 10 కమాండ్స్ లాంటి డిక్లరేషన్ ఆవిష్కరిస్తారు. ఇప్పుడు ఈ నల్లమల్ల డిక్లరేషన్లో 12,600 కోట్ల రూపాయలతోని గిరిజనులకు వికాసం కోసం పనిచేసే కార్యక్రమాలని ఏ రకంగా అమలు చేస్తారో 10 పాయింట్స్ దాంట్లో ఉన్నాయి.
మీరందరూ స్క్రీన్ వైపు చూసుకుంటా మురిసిపోతున్నారు, చప్పట్లు కొట్టాలి. అది మన డిక్లరేషన్, నల్లమల డిక్లరేషన్ అంటే.